Welcome to hundred news. నేను మీ రాజ్ కుమార్. ఇవాళైతే ముఖ్య విషయం తీసుకున్నట్టయితే మన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు ఈరోజు తెల్లవారుజామున స్వర్గస్థులైనారు. వారి యొక్క కుటుంబానికి సాగడ సానుభూతి తెలియజేస్తూ వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇవాళ వార్త చూసుకున్నట్టయితే, ఈరోజు వెలుగు పేపర్ చూసుకున్నట్టయితే, కాళేశ్వరంపై దుష్ప్రచారం, మేడిగడ్డలోని ఎనభై ఐదు పిల్లర్ల రెండు పిల్లర్లే కుంగినాయి, దానికి బ్యారేజ్ మొత్తం కూలిందంటున్న హరీష్ రావు, కావాలనే రేవంత్ సర్కారు రిపేర్లు చేస్తలేదు, గోబెల్స్ కు తాతల ఉత్తమ్ మారిపోయాడు, కమిషన్ ముందు విచారణకు హాజరవుతాం, మాకేం భయం లేదు, కాళేశ్వరం నేరుగా తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎకరాలకు నీళ్లు తుమ్మడి హెట్టి వద్ద ప్రాజెక్టు కట్టేందుకు కేసీఆర్ ఎంతో శ్రమించారు, రాజకీయ ప్రయోజనాల కోసం నాడు మహారాష్ట్ర సీఎం ఒప్పుకోలేదని వ్యాఖ్యానించారు. ఏదైతే కాళేశ్వరం ఉన్నదో మేడిగడ్డలో ఉన్న ప్రాజెక్టు కోసం నిన్న మొన్న కే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏం చేసినారు? కాళేశ్వరం మొత్తం కమిషన్ తోటి మొత్తం ఆగమాగం చేసిరని అయితే మొన్న సభలు అయితే రేవంత్ రెడ్డి మాట్లాడి దానికి నోటీస్ ఇట్లా పంపించారు. అయితే దీనిపోయి ఏం చెప్తున్నారు అంటే రెండు పిల్లర్లు మేడిగడ్డలు ఏదైతే ఉందో రెండు పిల్లర్లు కూలినాయి, దానికి ఉన్న ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం రిపేర్ చేస్తే అక్కడికి సద్దుమరుత అనేది చెప్తున్నారు. మేమైతే ఎలాంటి కమిషన్లు తీసుకోలేదు, మాకు ఎలాంటి లేదు, ఎలాంటి విచారణ కానీ అయితే ఓరు మన హరీష్ రావు అయితే అవుతున్నాడు. ఇక ముఖ్యంగా వార్త తీసుకున్నట్టయితే ఎప్పుడు మంత్రి పదవుల దాదాపుగా ఒక పద్దెనిమిది నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఎప్పుడు మంత్రి పదవి వస్తుంది, నాకు మంత్రి పదవి వస్తుంది, ఇంకొక ఆయనకు మంత్రి పదవి వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని చెప్పి మంత్రి పదవి కోసం అయితే ఎన్నాళ్ళు ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకున్నారు. ఎప్పుడో జరగవలసిన క్యాబినెట్ విస్తరణ ఇంతవరకు అయితే ఆ మరి అయితే ముగ్గురు పేర్లు అయితే ప్రకటించారు. వాళ్ళ ముగ్గురు అయితే వీలేదు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇలా ఫోటోలు గట్రా కనిపిస్తున్నాయి. కొత్త కొత్త మంత్రులుగా ముగ్గురు వాళ్ళు ఎవరెవరు అంటే వివేక్ వెంకటస్వామి, కవ్వంపల్లి సత్యనారాయణ, వాకిటి శ్రీహరి పేర్లు ఖరారు. నేడు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట మధ్య ప్రమాణము. కేబినెట్ విస్తరణకు I Congress high command okay. Delhi నుంచి హైదరాబాద్ కు చేరుకున్న గవర్నర్ జిష్ణుదేవ్ ప్రమాణ స్వీకారం కోసం రాజ్భవన్ లో ఏర్పాటు. సరే, మొత్తానికైతే ఆ వీళ్ళ ముగ్గురికైతే ఒక్కొక్క సామాజిక వర్గానికి ఒక్కొక్కటి ఇచ్చినట్టయితే తెలుస్తుంది. ఇంకొకటి ముహూర్తం ఖరారైంది. ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు మధ్య మంత్రులుగా ముగ్గురు ప్రమాణం చేయనున్నారు. ఇందులో Chennur M L A Vivek Venkataswamy, Manakondur M L A Kavvampalli Satyanarayana, Makthal M L A Vakiti Srihari ఉన్నారు. ఖరారు చేసింది ముగ్గురుతో గవర్నర్ జిష్ణు వర్మ మంత్రులుగా ప్రమాణం చేయించనున్నారు. మరో మూడు పెండింగు. రాష్ట్ర కేబినెట్ లో మొత్తం ఆరు బెర్తులు ఖాళీగా ఉండగా ప్రస్తుతం మూడు బెర్తులను భర్తీ చేయాలనున్నారు. ఆదివారం మృగశిర కార్తె కావడం మంచి ముహూర్తం అని చెప్పి చెప్పినారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రమాణ స్వీకారం గురించి మాట్లాడినట్టు తెలిసింది. ప్రస్తుతం భర్తీ చేయనున్న మూడు మంత్రి పదవుల్లో S C Mala Vivek Venkataswamy, S C Madiga Kavvampalli Satyanarayana, B C Mudiraju Vakiti శ్రీహరికి దక్కాయి. అయితే ఏదైతే ఈ మంత్రి పదవులు ఉన్నారో వీళ్ళు ముగ్గురు, అంటే ఈ వివేక్ వెంకటస్వామి చూసుకున్నట్టయితే మాల సామాజిక వర్గానికి చెందిన ఆయన, ఈయన మానకొండూరు కరీంనగర్లో తీసుకున్నట్టయితే ఈయన వచ్చేసి మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఆయన, ఈయన తీసుకున్నట్టయితే బీసీ అంటే ముదిరా సామాజిక వర్గానికి చెందిన ఆయన. అయితే నిన్న మొన్న ఎస్సీ వర్గీకరణ కోసం విపరీతంగా మాల మాదిగ అనేది గొడవలు జరగడం జరిగింది. అనేక రకంగా వీళ్ళు ఏబిసిడి వర్గీకరణ జరిగితే మాదిగలకు న్యాయం జరుగుతుంది, అందరికి న్యాయం జరుగుతుంది అని చెప్పి మందకృష్ణ మాదిగ గిట్ల దానిపైన వేసిండ్రు, తీవ్రంగా కొట్టారు. అదేవిధంగా మాలలు గిట్ల దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఇద్దరికి న్యాయం జరగాలని చెప్పి అయితే ఒక ఆయనకు మాల ఆయనకి ఇచ్చారు, ఒక మాల సామాజిక వర్గానికి ఇచ్చారు, ఒక మాదిగ సామాజిక వర్గానికి ఇచ్చారు, ఒక ముదిరా సామాజిక వర్గం వచ్చినారు. అయితే ఇప్పటికి ఎన్ని కాలు ఉన్నాయి అంటే మన ముఖ్యమంత్రి దగ్గర ఆరు మంత్రులు ఇంకా ఖాళీగా ఉన్నాయి. అంటే వీళ్ళ ముగ్గురికి ఇంకా ఇంకా ముగ్గురు ఉన్నారు. మరి ఆ ముగ్గురు ఎవరు, ఎప్పుడు, అరే రేపా ఎల్లుండా అని అయితే ఉంది. ముఖ్యంగా అయితే మన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సార్ తీసుకున్నట్టయితే ఆయనకు మంత్రి పదవు ఇస్తా అని చెప్పి ఆనాడు బీజేపీల పార్టీ ఉన్న ఎవరైతే మన రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారో ఉప ఎన్నికలలో పోటీ చేసిన రాజగోపాల్ రెడ్డి గారు ఖచ్చితంగా నీకు మంత్రి పదవి ఇస్తాము, మీరు రాండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అక్కడ అధిష్టానం గిట్ట ఒప్పుకున్న తర్వాత తర్వాత నువ్వు ఈ భువనగిరి ఎంపీ పార్లమెంట్ ఉంది కదా, అది చామల కిరణ్ కుమార్ రెడ్డి బాధ్యత మొత్తం నీ పైన నేస్తాము, నువ్వు అది గెలిపించుకో, అది గెలిపించుకుంటే నీకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తామని చెప్పి అయితే రేపు మాపు ఎల్లుండి అని చెప్పి సార్ నిరుత్సాహ అయితే పడుతున్నారు. ఎందుకంటే మునుగోడు నియోజకవర్గము వెనుకబడ్డ ప్రాంతం, హైదరాబాద్కు దగ్గర ఉన్న ప్రాంతము. ఆయనకు జర ఫస్ట్ పేర్లో ఇస్తే జర ఎందుకంటే ఉత్సాహంగా ఉండేవారు, జర ఉల్లాసంగా ఉత్సాహంగా ప్రజలకు పనిచేయాలని ఒక తపన ఉన్న నాయకుడు అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. ఆయన గిట్ట రావాలి అని చెప్పి అయితే ఆశాభావాలు అయితే ఇప్పటికీ అక్కడ ఆయనకు వస్తే బాగుండు అని చెప్పి అయితే అందరూ అయితే వెయిట్ చేస్తారు. సరే, మొత్తానికైతే ముగ్గురు సామాజిక వర్గానికి అయితే రానైతే వచ్చింది. మరి ఆ మూడు గిట్ల ఏదైతే మూడు ఇచ్చిర్రో ఆ మూడు గిట్ల అయితే తొందరగా పెట్టే తొందరగా ఇస్తే వాళ్ళ గిట్ట కొంచెం జరిగి ఇంకా ప్రభుత్వం ఇంకెక్కువ పనిచేయాలని చెప్పి అయితే అయితే కోరుకుంటున్నారు. అదేవిధంగా చూసినట్టయితే ఇలా స్థానిక ఎన్నికల గురించి ఇట్లా మనం తీసుకున్నట్టయితే స్థానిక ఎన్నికలు ఎట్లా జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి? ఆ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఇంతవరకు ఏమైంది? ఆ వాళ్ళు గిట్ట ఏం చెప్పారు, కేంద్రం గిట్ట ఏం చెప్పింది? ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే మన బిల్లు పంపించారో, లేఖ రాసి పంపించారో వాళ్ళు వాళ్ళు గిట్ట కులగణన కాదు జనగణన చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం గిట్ట చెప్పింది. అయితే ఈ స్థానిక ఎన్నికలు తొందర జరిగితే ఇంకా ఊర్లు మొత్తం డెవలప్మెంట్ అవుతాయి. ఏదైతే పంచాయతీ కార్యదర్శులు ఉన్నారో ఇవాళ మీరు ముఖ్యంగా తీసుకున్నట్టయితే ప్రజలారా, ఏదైతే పంచాయతీ కార్యదర్శి నుండి ఇలా వాటర్ ట్యాంకర్ ఉంటుంది, అనేకమైన చిన్న చిన్నవి ఉంటాయి, అవన్నీ ఎవరు భరించాలి? పంచాయతీ కార్యదర్శులు భరించాలి. ఆ పంచాయతీ కార్యదర్శులు సొంత నిధులతో డబ్బులు పెట్టుకొని చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంకెప్పుడు ఇంకెప్పుడు అంటున్నారు. అంటే ఇలా ఊరు చూసుకున్నట్టయితే ఒక పంచాయతీ వార్డు మెంబర్లు సెక్రటరీ సెక్రటరీ ఉంటే కలకలలాడుతుంది. అంటే నాకు తెలిసి ఇంకా మరి కొన్ని రోజులలో జూన్ అంటున్నారు, ఇక జూన్ గిట్ట మధ్యలోకి వచ్చింది, జూన్ ఫిఫ్టీన్త్కు ప్రకటిస్తా అని చెప్పారు. జూలైలోనా జూన్లోనా ఆ స్థానిక ఎన్నికలు ప్రకటిస్తే ఆ ప్రజలకైతే ఇబ్బందులు కాకుండా ఊరన్ని కలకలలాడితే, లేకపోతే మీరు ఎప్పుడు ఇస్తారో ఆ చెప్పనని చెప్తే ఆశ వాళ్ళు గిట్ట చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఈ మంత్రులు ఏదైతే మీరు ప్రకటించినారో అదేవిధంగా స్థానిక ఎన్నికలు ఇంకా ఆరు ఉన్నాయి, ఆ ఆరుల గిట్ల ఇంకా మూడు ఉన్నాయి. ఆ మూడు గిట్ల మీరు ప్రకటిస్తే ప్రభుత్వానికి ఒక మంచి పేరు వస్తుంది. రానున్న రోజులలో ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఆ పథకాలన్నీ నెరవేరేటట్టయితే ఇక చూడుర్రి. ఏంది మరి రేపైతే ఖచ్చితంగా మంచి మంచి వార్తలు తీసుకొని ఓరన్న జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ స్వచ్ఛంద సేవ చేసేటోళ్ళు ఏదైతే మీ గ్రామం ఉందో ఆ గ్రామాన్ని మన ప్రపంచానికి అంతా తీసుకొచ్చి అక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, ఆ ఊరికి ఏం కావాలి, ఎటువంటి లీడర్ కావాలి, ఎట్లయితే బాగుంటుంది, గసువంటి దానికి ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే మీ అందరికి ఇస్తున్న హండ్రెడ్ న్యూస్ ద్వారా మీరు వస్తే ఖచ్చితంగా మీ ఊరు గురించి మనం మాట్లాడుకుందాం, మీ గురించి మాట్లాడుకుందాం, మీరు ఏమేం కార్యక్రమాలు చేసేటైతే కాల్ చేస్తాం. ఖచ్చితంగా మా కింద మా నెంబర్ వస్తుంది, ఆ ప్రమోషన్స్ ఆ నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయరి. కాల్ చేసి మమ్మల్ని సంప్రదిస్తే మేము ఖచ్చితంగా మీకు అవకాశం ఇస్తాం. అవకాశంతో పాటు ఎట్టెట్ట పోవాలని గిట్లా సలహాలు సూచనలు గిట్లా ఇవ్వడం జరుగుతుంది. ఏది మరి ఉంటా.